ఉగ్రవాదులను కఠినంగా శిక్షించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను తీసుకురావాలని జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ కోరారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద జరిగిన పర్యాటకులపై ముష్కరుల దాడిని ఖండిస్తూ జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మూడు రోజుల సంతాప దినాలుగా ప్రకటించిన నేపథ్యంలో నేడు మూడు వందల అడుగుల జాతీయ జెండాతో మానవహారం చేపట్టారు. జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగిన స్థానిక చర్చి కూడలి వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జాతీయ జెండాను చేతపట్టి మానవహారం నిర్వహించి భారత్ మాతాకి జై, ఉగ్రవాదం నశించాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అమరులైన దేశ ప్రజలకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ఉప అధ్యక్షులు చిట్టెం ప్రసాద్, కార్యదర్శులు చిన్నపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, పిల్లి రాజేష్, కృష్ణ పెన్నా, రీజియన్ కోఆర్డినేటర్ బొందిల శ్రీదేవి, పల్లా ప్రమీలతో పాటు పలువురు జనసేన నాయకులు, పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ఉగ్రవాదం అనేది ఎవరు సహించడం లేదు. భారతదేశంలో ప్రధానమంత్రి గారు ఆయన ఎంతో తీవ్రంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఇలాంటివన్నీ చర్యలు అనేది చాలా అవసరం అండి. భారతదేశంలో ప్రతి పౌరుడు మనది మన సొంతదని చెప్పి వచ్చారు. ఈరోజు వీర మహిళలు, వీర సైనికులు అందరూ మొత్తం ప్రతి ఒక్కళ్ళు మానవహారంగా వచ్చారండి. నెక్స్ట్ మా పవన్ కళ్యాణ్ గారు గారు ఆయన ఇచ్చిన పిలుపు ప్రకారం మూడు రోజుల నుంచి మేము కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే భారతదేశంలో ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ ఈ సొంతగా తీసుకోవాల్సిన బాధ్యత ఉందండి. ఇలాంటి బాధ్యతని మనం అందరం వల్ల నాకెందుకని అనకూడదు. ఒక ఇంట్లో మన ప్రాబ్లం జరిగినట్లుగా ప్రతి ఒక్క సమస్యని మన దగ్గర ఉంటే బాగుంటుంది. ఇటు మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ తెగ తిరుగుతున్నారు, దీని మీద స్పందిస్తున్నారు, వాళ్ళ కార్యకర్తలు చెబుతున్నారు, ప్రతి ఒక్కళ్ళు చేయమని చెబుతున్నారు.
ఎన్డీఏ కూటమి అనేది చాలా బలంగా ఉందండి. దీని మీద మటుకు అమిత్ షా గారు అండ్ మోడీ గారు మటుకు ప్రతీకార చర్య మటుకు ఎటువంటి పరిస్థితుల్లో చేస్తామని ఆంధ్ర మన మన భారతదేశ ప్రజలందరికీ అభయం ఇస్తున్నారు.
జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాద చర్యలకి భాగంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు సంతాప దినాలు ప్రకటించడం జరిగింది. దాంట్లో మొదటి రోజు క్యాండిల్ ర్యాలీ చేశాము. అలాగే రెండో రోజు మౌనదీక్ష చేశాం. ఈరోజు చర్చ్ సెంటర్లో మానవహారం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వీర మహిళలకి, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా అభినందిస్తూ, దేశం పట్ల ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రేమ అన్నీ ఉండాలి, దేశభక్తిగా మెయిన్గా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి ఉగ్రవాద చర్యల్ని ఎవరు కూడా సమర్థించరు. ఇరవై ఎనిమిది మందిని కిరాతకంగా చంపినటువంటి ఉగ్రవాదుల్ని అతి కిరాతకంగా ఎన్డీఏ ప్రభుత్వం హతమార్చిద్ది. ఉగ్రవాద సంస్థలు భారతదేశంలో అడుగు పెట్టాలంటేనే భయపెట్టే విధంగా కూడా చట్టాలు తీసుకొని రావాలని చెప్పేసి దేశ ప్రధానమంత్రి మోడీ గారిని కూడా జనసేన పార్టీ నుంచి మేము అందరం కూడా కోరుకుంటున్నాం.